Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆరవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుని, ఆ ఘనమైన బలమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో ఆ దేవదేవుడు ఈ దినము మనకు అనుగ్రహించిన లేఖనాలను మనము చదువుకుందాం రండి. ఈ దిన ధ్యానాంశము యెహోవా ప్రార్థన ఆలకించువాడు, లేక నా దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఈ దిన అంశము దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఏమండి, ఈ లోకంలో అనేక మంది, మరి ముఖ్యంగా భారతదేశంలో ముక్కోటి దేవతలు ఉన్నారు. అనేక మంది దేవుళ్ళు అని పేరు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. మానవులు కూడా కొంతమంది లోకంలో దేవుళ్ళుగా మారిపోతూ ఉన్నారు కొన్ని రోజులు. ఆ తర్వాత మళ్ళా వాళ్ళ భోగతాలు బయటపడుతూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా ఎవరైనా సరే మనం చేసుకునే మనవని వినే దేవుడు ఎవరైనా ఉన్నాడా? మనం చేసే ప్రార్థనను వినే దేవుడు ఎవరైనా ఉన్నారా? నా దేవుని లేఖనాల్లో ఒక మంచి మాట రాయబడి ఉంది, చెవులు గలవాడు వినుగాక అని. అంటే అర్థం ఏంటి? చెవులు అందరికి ఉన్నాయి కదా, మరి ఆ మాట ఏంటి అంటే అది ఆత్మీయంగా మనము ధ్యానం చేసినప్పుడు ఆత్మీయ చెవులు అని అంటాం. సరే, ప్రార్థన వినేవాళ్ళు ఎవరు? సంకీర్తన ఆరవ సంకీర్తన తొమ్మిదవ చరణంలో యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. మరలా చదవనా? యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. చూడండి, ఇక్కడ కీర్తనాకారుడు దావీదయ్య, దేవుడు నా విన్నపాన్ని అంగీకరించాడు. నేను విన్నవించుకున్నాను, నేను చెప్పుకున్నాను, నేను తెలియజేసుకున్నాను. ఆయన నా విన్నపాన్ని అంగీకరించాడు, ఆలకించాడు నా విన్నపాన్ని, నా ప్రార్థనను అంగీకరించాడు. అంటే ఆయన ప్రార్థన వినడి పావనుడు. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రియులారా, సంకీర్తన మూడవ సంకీర్తన నాలుగవ వచనంలో, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిస్తాడు. ఎలుగెత్తి అంటే గంభీరంగా, ఒక ఆపద వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు, నాకు ఈ లోకంలో ఆదుకునేవారు ఎవరు లేరు, నన్ను ఈ ఆపదల నుండి కాపాడేవాడు నా దేవుడు మాత్రం అనుకున్నప్పుడు ఎలుగెత్తి గొప్ప శబ్దంతో నా దేవుని నేను మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మన యేసయ్య ప్రార్థన వినే దేవుడు, నీ విన్నపములు అంగీకరించే దేవుడు. నువ్వు వెలుగెత్తి ప్రార్థించినప్పుడు పరిశుద్ధ పర్వతం నుండి ఆయన నీకు సమాధానం ఇచ్చే దేవుడు. ఈ లోకంలో ఎవరైనా ఎవరైనా కూడా నీ కష్టం వస్తే నేనున్నాను, ఆపద వస్తే నేనున్నాను, నీకే బాధ ఏ వ్యాధి కలిగినా నేను నిన్ను చూసుకుంటానని చెప్తారు. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, అసలు మనకి నిజంగానే కష్టం వచ్చి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ముఖం చాటేస్తారు, తిప్పుకుంటూ ఉంటారు, సమాధానం ఉండదు. అంతకుముందు మాట్లాడిన మాట వాళ్ళకి జ్ఞాపకం ఉండదు. నువ్వు జ్ఞాపకం చేసినా వాళ్ళు విని విన్నట్టుంటారు. ఇది లోక సంబంధమైన వ్యవహారం, ఇది లోకస్తుల తీరు, ఇది ఈ లోకం తీరు. కానీ నా పరమ ప్రభు అయిన నా ప్రియుడైన యేసయ్య, నువ్వు వెలుగెత్తి ఆయనను ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నీకు ఉత్తరం ఇస్తాడు. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. సంకీర్తన అరవై ఆరు పంతొమ్మిదిలో అంటాడు, నిశ్చయముగా తప్పనిసరిగా నా దేవుడు నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడు, నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఎంత నిశ్చయతతో కీర్తనాకారుడు ఇక్కడ ఈ మాట మాట్లాడుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నీకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా నీ ప్రార్థన వినే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ మనవిని ఆలకించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ విజ్ఞాపనను అంగీకరించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నువ్వు వెలుగెత్తి ఎలుగెత్తి ఆ దేవదేవునికి విజ్ఞాపన చేసినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నీకు జవాబిచ్చి నిన్ను ఆదుకునే ప్రభువు ప్రియుడైన యేసయ్య, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీకోసం ప్రాణ త్యాగం చేసిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. కాబట్టి ఏ నాకెవరు లేరు, నాకు నన్ను ఎవరు ఆదరించే వాళ్ళు లేరు, నాకెవరు సహాయం చేసేవాళ్ళు లేరు అని అనుకోవద్దు. ఒక ఆయన ఉన్నాడు. He is doing. ఆయన తప్పనిసరిగా చేస్తున్నాడు, చేస్తాడు. Do it. కాబట్టి ఆ మహోన్నతుని మహోన్నతుని మహిమాన్వితుని, ఆ పరిశుద్ధిని, ఆ ప్రార్థన వినే పావనుణ్ణి నిత్యము మనము స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఆయనను వెంబడించుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి వారి ప్రార్థనలు, వారి మనవులను విని అయినా వారి ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడుగా మీరు ఉండమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవ దేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.